మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని యెషయా 51వ అధ్యాయము 7వ వచనము మనకి వివరిస్తుంది. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకి దిగులు పడకుడి అని. ఇక్కడ మనం ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే, మొదటిగా చూసినట్లయితే మనుషులు మానవులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ మనల్ని మనుషులను ఆధారము చేసుకొనకుండా జీవించవలసిన వారమై ఉంటున్నాము. మానవులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యము మనకి వివరిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే నిందకు, మనుషులు పెట్టు నిందకు అని ఉంది. నింద, ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గురించినటువంటి నింద గొప్ప భాగ్యం అని ఎంచినటువంటి మోషే వలె ఉండడానికి మనము ఇష్టపడదాము. ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గూర్చిన నింద గొప్ప భాగ్యం అని ఎంచినటువంటి మోషే వలె మనము జీవించడానికి ఇష్టపడదాము. మూడవదిగా చూసినట్లయితే మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడీకము, నువ్వు నడవలసిన మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండునని దేవుడు మనకి వాగ్దానము ఇస్తున్నాడు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము, నువ్వు నడవలసినటువంటి మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండునని సెలవిస్తుంది. నాలుగవది చూసినట్లయితే దూషణ, ఐదవదిగా చూసినట్లయితే దిగులు పడకుడి ఉండడు. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడని నేను ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, దిగులు పడకము, భయపడకమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దూషణ, ఇక్కడ మనము నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధిక మగును అని మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనము మనకి వివరిస్తుంది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధిక మగునని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. దేవుడు ఇచ్చేటువంటి సంతోషాన్ని మనము సంతోషించి ఆనందించేటువంటి వారంగా ఉందాము. పరలోకమందు మన యొక్క ఫలము అధికము అవుతుంది. మానవులను ఆశ్రయించకుండా క్రీస్తుని గుర్చినటువంటి నింద గొప్ప భాగ్యమని ఎంచి భయపడుకుడి, దిగులు పడుకుడి అని దేవుడిచ్చిన వాగ్దానాన్ని మన చేత పట్టుకొని మనుషులు మన మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మనము సంతోషించి ఆనందించి పరలోకమందు మన ఫలమును అధికము చేసుకొంచు ప్రభు యందు భయము భక్తి విశ్వాసము కలిగి మనుషులు పెట్టు నిందకు భయపడకుండా వారి దూషణ మాటలకు దిగులు పడకుండా జీవిద్దాము. దేవుడి ఇటు వాక్యము మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.